ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్ నత్వస్సమోస్త్యభ్యధికః కుతోన్యో లోకత్రయేప్యప్రతిమ ప్రభావ. తాత్పర్యము: సాటిలేని ప్రభావము కల ఓ కృష్ణమూర్తి, మీరు చరాచరాత్మకమైన ఈ ప్రపంచమునకంతకును తండ్రి అయి ఉన్నారు. మరియు మీరు పూజ్యులును సర్వశ్రేష్ఠులగు గురువులును అయి వెలయుచున్నారు. ముల్లోకములందును మీతో సమానమైన వారు లేరు. ఇక మిమ్ములను మించిన వారు మరి ఒకరెట్లుండగలరు? వ్యాఖ్య: చరాచర ప్రపంచమునకు సమస్త ప్రాణికోట్లకు భగవంతుడే తండ్రి, వారే తల్లి, వారే గురువు. గురువులందరిలోనూ సర్వోత్తముడగు గురువు కనుకనే గురుర్గరియాన్ అని చెప్పబడినది. వారొకరే సద్వస్తువు కనుకను తక్కినదంతయు అసద్వస్తువు గనుకను వారికి సమానుడు కాని మించినవాడు కాని మరి ఒకడు లేనే లేడని స్పష్టమగుచున్నది. కావున సర్వులు వారిని ఆశ్రయించవలెను. గరియాన్ అను ఈ పదమును గురువునకు విశేషణముగా కాకుండా విడిగా కూడా చెప్పవచ్చును. పరమాత్మ ఇంకను ఎట్టివాడు? చరాచర ప్రపంచమునకు తండ్రి, పరమపూజ్యుడు, ఉత్తమ గురువు, ముల్లోకములందునూ సాటిలేని ప్రభావము కలవాడు. అతనితో సమానుడు కాని అతని కంటే అధికుడు కాని లేనివాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.